నూతన సంవత్సర సందేశం నూతన తీర్మానంతో ముగుస్తోంది నూతన సంవత్సర సందేశం దేంతో ముగుస్తుంది ప్రేమైన దేవుని ప్రజలారా నూతన తీర్మానాలతో ముగియాలి తీర్మానం అన్నది చాలా శక్తివంతంగా ఉండాలి చాలా బలమైన నిర్ణయం చేయాలి పునాదేశం అంటే ఊగిపోయేలా ఉండకూడదు అది లోతుగా తేయాలి అందుకే ఈరోజు మీతో తీర్మానం తీ తీయించుకునే చేస్తున్నాను ఏ తీర్మానం తీసుకుందాం మన అబుదాబీలో అడిగాను మీ అందరికీ వాగ్దానాలు ఇస్తున్నారు కదా ఇస్తున్నారు ఆ వాగ్దానాలలో ఎక్కడైనా ఇదిగో నీవు జాగ్రత్తగా బ్రతకట్లేదు కనుక నీ మీదికి శాపమును రప్పించబోతున్నాను ఉంటుందా ఉండదే మరి బైబిల్లో ఉందా ఉందే ఆ వాగ్దానాలలో ఎక్కడైనా అతడి అతడి చేసిన ద్రోహమును బట్టి అతని కుటుంబము మీదకి శిక్ష రప్పించబోతున్నాను ఉంటుందా ఉండదు మరి బైబిల్లో ఉందే నేను నీ ఈ ఈ సంవత్సరం నిన్ను నరికి ఉందా మీ వాగ్దానాల్లో ఉందా లేదండి మరి బైబిల్లో ఉందే అంటే అలాంటి వారు మీ మీ సంఘాలలో లేరా ఉన్నారండి మరి ఎందుకు రాయలేదు దేవుడు వాగ్దానం అది మనిషి రాసిందా అని అనగానే అందరూ ఒప్పుకున్నారు అవునండి మనిషి రాశాడు కాబట్టి మాకు అనుకూలంగా ఉంది దేవుడు రాస్తే ఎలా ఉండేది ఆయనకు అనుకూలంగా ఉండేది వాగ్దానాలు ప్రింట్ చేసేవాళ్ళు మంచి వచనాలు ఏరి రాస్తారు నేను చెప్పిన వచ్చినా కానీ రాశారనుకోండి కొనేవాడు కొంటాడా కొంటడా కొండ కానీ దానికి అర్హులు ఉంటారా ఉండరా సంఘాల్లో రాస్తే ఖచ్చితంగా ఉంటారు సంఘాల్లో ఫలించని చెట్లు ఎన్ని ఉన్నాయో సంఘాల్లో కానీ అందరికీ మంచి వాగ్దానాలు ఇచ్చి మోసం చేస్తున్నారు ఇది తప్పు తప్పు కాబట్టి వాగ్దానం ఏరుకోకు కష్టపడి సంపాదించుకో దాట్ ఈస్ ద రియల్ ఫెయిత్ నేను చెప్తున్నాను రాత్రి ఈ కొత్త సంవత్సరంలో ఎవరో మనకు అమ్ముతున్న వాగ్దానం ఎవరో లాటరీ పెట్టిన వాగ్దానం ఏరుకోవద్దు వద్దు అది కష్టపడి ప్రభువ నా బ్రతుకు ద్వారా సంపాదించుకుంటాను ప్రభు నేను ఫలించి నీ వాగ్దానాలను సొంతం చేసుకుంటాను ప్రభు దాట్ ఈస్ ద రియాలిటీ ఆ రియాలిటీ నీ సొంతం కావాలి నువ్వు ఫలించి ప్రతి వాగ్దానాన్ని నీ సొంతం చేసుకో నీదే అది ఎవడో నీకు అమ్మితే నీదవదు ఎవడో దగ్గర నువ్వు లాటరీ తీస్తే నీ ఎవడో ఎవరో పదిహేను రూపాయలకు ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు నీకు అమ్మితే నీ దావు అందుకే ఇక్కడ వాగ్దానాలు లేవు ఇక్కడ వాగ్దానాలు అన్నీ ఎలా ఉన్నాయి నీకు వాక్య రూపంలో ఉన్నాయి తీసుకో కావలసినన్ని తీసుకో రూపాయి ఖర్చు లేకుండా తీసుకో ఫ్రీ కావలసిన వాగ్దానాలు ఇప్పటివరకు చెప్పినవన్నీ మీకు వాగ్దానాలే నీచ జీవములు స్వతంత్రించుకున్నది ఆయన తానే నే మనకు చేసిన వాగ్దానం ఎవడమ్మ నేను ఆయన కోసం బతికితే నాదే నేనేం తీసుకోకర్లేదు ఎక్కడి నుంచో సంవత్సరానికి ఒకసారి నేను ఆయన కోసం బ్రతికితే ఆ వాగ్దానం నాదే సో కొనుక్కునే వాగ్దానాలు కాదు సంపాదించుకునే వాగ్దానాలు కావాలి